అనకాపల్లి జిల్లా కొత్తూరు జాతీయ రహదారిపై వాహనాల్ని దారి మళ్లిస్తున్నారు. భారీ వరద ప్రవాహంతో వాహనాలను దారి మళ్లిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం అనకాపల్లి జిల్లా కొప్పాక ప్రాంతం దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ ఏలేరు కాలువ పొంగి ప్రవహిస్తోంది. గత రెండు రోజుల నుంచి కూడా వాయుగుండం వల్ల విశాఖ, అనకాపల్లి, అల్లూరి ఈ మూడు జిల్లాల్లో కూడా విపరీతమైనటువంటి వర్షాలు పడ్డాయి. అనకాపల్లిలోనూ చూసుకుంటే సుమారుగా పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కూడా చాలా భారీ వర్షాలు పడ్డాయి. ఈ ఈ ఏలేరు కాలువ ఉభయ గోదావరి జిల్లా నుంచి, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా నుంచి కూడా ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి నీరందించేటువంటి ప్రధానమైనటువంటి నీటి వనరు భాగం ఇది. మనం చూడొచ్చు. ప్రస్తుతం అనకాపల్లి విశాఖపట్నం జాతీయ రహదారి మీద మనం ఉన్నాం. ఈ జాతీయ రహదారికి సంబంధించినటువంటి ఇది ప్రధానమైనటువంటి కాజువే. ఇది ఈ కొప్పాక ప్రాంతంలో జాతీయ రహదారిని ఆనుకున్నటువంటి కాజువే. ఈ కొప్పాక ప్రాంతంలో ఈ ఏలేరు కాలువ ఈ జాతీయ రహదారి కింద నుంచి దీని మీద వస్తుంది. ప్రస్తుతం అయితే కొంత ప్రవాహం తగ్గింది. ప్రవాహం ఉన్న సమయంలో ఈ మొత్తం రోడ్డు మించి వెళ్ళడం వల్ల రోడ్డు మొత్తం పాడైపోయింది. యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్డు మళ్ళీ పునరుద్ధరణ చేస్తే, ఎందుకంటే ఇది జాతీయ రహదారి మనం చూడొచ్చు. అక్కడ జాతీయ రహదారి మళ్లింపు చేశారు. బారికేడ్లు ఏర్పాటు చేసినటువంటి పోలీసులు వాహనాన్ని వన్ వేలో పంపిస్తున్నారు. అంటే వెళ్ళే మార్గం వచ్చే మార్గం కాబట్టి ఈ మార్గం ఇది విశాఖపట్నం నుంచి అనకాపల్లి వచ్చే మార్గం. ఈ మార్గాన్ని పూర్తిగా మూసివేశారు కొప్పాక దగ్గర. ఇది జాతీయ రహదారి. పక్కనున్న మార్గంలోనే అంటే వన్ వేలోనే వాహనాలను దారి మళ్లింపు చేసి పైనుంచి పంపిస్తున్నారు. అక్కడ కొంత నీళ్లు లేనటువంటి పరిస్థితి కాబట్టి ఆ పైనుంచి వాహనాలు పంపుతున్నారు. ఇది ప్రధానమైన జాతీయ రహదారిని దారి మళ్లింపు చేశారు. ఈ ఉదయం వరకు కూడా ఇక్కడ నీళ్లు ఉన్నాయి. ఎందుకంటే నిన్న నిన్న మొన్న రెండు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి భారీ వర్షాలకి ఏలేరు కాలువ అంతా కూడా పూర్తిగా నీళ్లతో నిండిపోయింది. ఇప్పుడిప్పుడే కొంచెం ఆ నీళ్ళన్నీ మొత్తం అంతా కూడా కొంత తగ్గిన తర్వాత మనం చూడొచ్చు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నటువంటి పనులను కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడే బుల్డోజర్ తీసుకొచ్చి, ప్రొక్లైనర్ తీసుకొచ్చి కాంక్రీట్ని వేసి ఈ మార్గంలో గతుకులు పడిపోయాయి, వాహనాలు వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా ఇక్కడంతా కూడా పూర్తిగా కాంక్రీట్ని వేసి యుద్ధ ప్రాతిపదికన ఈ దారిని తిరిగి మళ్ళీ పునరుద్ధరణ చేశారు. మనం చూడొచ్చు. ప్రస్తుతం అయితే విశాఖపట్నం నుంచి అనకాపల్లి వెళ్ళేటువంటి వాహనాలు కొప్పాక ప్రాంతం దగ్గర దారి మళ్లించి వన్ వేగా వెళ్తున్నాయి. ఏలేరు కాలువ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల ముందు మరింత ఉధృతంగా ఉందనేటువంటి సమాచారం ఇప్పుడే మనకు అందింది. అయితే ఏలేరు కాలువ చాలా ప్రమాదంగా ప్రవహిస్తోంది. దానివల్ల జాతీయ రహదారి మీద కూడా ఈ నీరు వచ్చింది. అయితే రెండు రోజుల నుంచి కురిసిన వర్షాలకి అనకాపల్లి జిల్లా చాలా వరకు అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. రహదారులన్నీ కూడా చాలా చోట్ల పాడైపోయాయి. ప్రతి చోట కూడా ఒక అరడుగు గోతులు పడిపోయిన పరిస్థితి. ఇప్పుడు ఈ కాంక్రీట్ వేసిన ప్రాంతం అంతా కూడా సుమారుగా అడుగు లోతున్నటువంటి పరిస్థితిని, వాహనాలు వెళ్ళలేవు. అంటే నీరు తగ్గినప్పటికీ ఈ ప్రాంతంలో వాహనాలు వెళ్ళలేని పరిస్థితి. అందువల్లే తక్షణమే స్పందించినటువంటి జిల్లా యంత్రాంగం వెంటనే మరమ్మతులు చేసింది. స్థానికంగా ఉన్నటువంటి అనకాపల్లి జిల్లా పోలీసులు పర్యవేక్షించారు. అలాగే జీవీఎంసీ ఇతర అధికారులంతా పర్యవేక్షించి యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ పూర్తి చేశారు. అయితే ఏలేరు కాలువ కూడా చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. సమీప ప్రాంతాల్లో కూడా ఏలేరు కాలువ తన ఉగ్రరూపాన్ని చూపించిందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అయితే కొంతవరకు చెప్పాలంటే అనకాపల్లి జిల్లా ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలకి అనకాపల్లి జిల్లా ఇబ్బంది పడింది. అలాగే రహదారులు చాలా వరకు పాడైపోయాయి. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల నుంచి ఎక్కడా కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు పడడం వల్ల అనకాపల్లి జిల్లాలోను విశాఖ జిల్లాలోనూ చాలా రహదారులు దెబ్బతిన్నాయి. అల్లూరి జిల్లాకి, అనకాపల్లి జిల్లా నుంచి అల్లూరి జిల్లా వెళ్ళడానికి ఏ రకమైన పరిస్థితి లేదు. నర్సీపట్నంలో నర్సీపట్నం ఆర్టీసీ డిపోలో మొత్తం సర్వీసులు రద్దు చేశారు. నర్సీపట్నం అడ్ రోడ్, నర్సీపట్నం కోటనందూరు, నర్సీపట్నం చింతపల్లి ఈ మూడు వైపులా వెళ్ళేటువంటి ఆర్టీసీ బస్సులన్నీ కూడా రద్దు చేశారు. ఘాట్ రోడ్లో కొండ చర్యలు విరిగి పడుతున్నాయి. దానివల్ల వాహనాలకు ప్రమాదం వస్తుంది. ముందస్తు చర్యలుగానే మొత్తం ఆర్టీసీ బస్సులన్నీ కూడా రద్దు చేశారు. ఘాట్ రోడ్లు విశాఖపట్నం నుంచి అనకాపల్లి, అల్లూరి జిల్లా వెళ్ళేటువంటి ఘాట్ రోడ్ల దగ్గర రాకపోకలు నిలిపిచేశారు. జిల్లా కలెక్టర్లు సమీక్షిస్తున్నారు. అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రి కూడా వంగలపూడి అనిత కూడా విశాఖపట్నం చేరుకున్నారు. వరదల పరిస్థితి మీద, అందులోనూ గడిచిన రెండు రోజుల నుంచి కురిసిన వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్న జిల్లా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ఇప్పటికే విశాఖపట్నంలో గోపాలపట్నం దగ్గర కూడా నిన్న రామకృష్ణ నగర్లో కొండ చర్యలు విరిగిపడిన పరిస్థితి. అలాగే అల్లూరి జిల్లాలో కూడా కొండ చర్యలు విరిగిపడినటువంటి సంఘటనలు జరిగాయి. అయితే ఇప్పుడిప్పుడే కొంత వర్షం తగ్గింది. ఈ ఉదయం నుంచి కూడా వర్షం పడటం లేదు కాబట్టి కొంతవరకు నీరు ఇప్పుడు ఎలా అయితే ఏలేరు కాలువ కాస్త నీరు తగ్గింది, తిరిగి మళ్ళీ రోడ్లు మనకు కనిపిస్తున్నాయో అటువంటి పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు వెంటనే సహాయక చర్యలు చేయాల్సిన పరిస్థితి ఉంది. రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కొన్ని చోట్ల నర్సీపట్నం నుంచి కోటనందూరు వెళ్ళే మార్గంలో రహదారి మించే నీటి ప్రవాహం వెళ్తోంది. ఎక్కువ వర్షాల వల్ల సమీపంలో ఉన్నటువంటి ఏరు పొంగడంతో రహదారి మించే నీరు వెళ్ళడం వల్ల ఆ ప్రాంతం అక్కడ కూడా రాకపోకలు నిలిపివేశారు. మనం చూడొచ్చు, ఎక్కడైతే ఇబ్బంది ఉందో, రహదారి మీద ఇబ్బంది ఉంటే ఈ విధంగా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి ఆ రహదారి మార్గాల్లో రాకపోకలు నిలిపిచేసి, ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే పక్క నుంచి పంపే మార్గం చూస్తున్నారు. లేని పక్షంలో రాకపోకలు నిలుపు చేసి వాహనదారుల్ని తిరిగి వెనక్కి పంపిస్తున్నారు. మనం చూస్తున్నాం విశాఖపట్నం అనకాపల్లి జాతీయ రహదారి మీద కొప్పాక దగ్గర మనం ఉన్నాం. జాతీయ రహదారి సంబంధించినటువంటి ఏలేరు కాలువ వెళ్ళడం వల్ల కాజువే మీద మొత్తం ఇదంతా నీళ్ళు వచ్చేసాయి. ఈ ఉదయం కూడా ఈ ప్రాంతం అంతా నీళ్లు దీని మీద నుంచి పొంగిన వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కొంచెం తగ్గాయి. ఒక అడుగు నీటి ప్రవాహం తగ్గిందనేటువంటిది స్థానికంగా అధికారులు చెప్తున్నారు. కానీ వాయుగుండం రెండు రోజుల పాటు విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాలని అతలాకుతలం చేసింది. వర్షం కొంచెం తెరిపివ్వడం వల్ల సహాయక చర్యల్లో అధికారులు పాల్గొంటున్నారు. ఇటు జీవీఎంసీ కావచ్చు, రెవెన్యూ, పోలీస్ అందరూ సమన్వయం చేసుకుని సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, అనకాపల్లి జిల్లా.